మే 20న జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు కావడంతో ఇప్పటి నుంచే ఫ్యాన్స్ హంగామా మొదలుపెట్టేశారు. సోషల్ మీడియాలో దేవరా, జూనియర్ ఎన్టీఆర్ హ్యాష్ ట్యాగ్స్ trending లో ఉన్నాయి. అయితే ntr Birthday సందర్భంగా దేవరా ఫస్ట్ సింగిల్ని రిలీజ్ చేస్తారని ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మరోవైపు ఎన్టీఆర్కి సంబంధించిన ఒక న్యూస్ కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఎన్టీఆర్ తాజాగా ఒక ఆలయానికి భారీ విరాళం ఇచ్చారంటూ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. శిలాఫలకంపై పేర్లు ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లాలోని జగ్గన్నపేటలోని భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయ నిర్మాణానికి ఎన్టీఆర్ విరాళం ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ ఆలయ నిర్మాణం కోసం ఎన్టీఆర్ 12,50,000 రూపాయల విరాళం ఇచ్చారు. ఈ మేరకు గుడి బయట దాతల పేర్లను శిలాఫలకంపై రాయించారు. అందులో ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి, కుమారులు అభయ్ రామ్, భార్గవ్ రామ్, ఎన్టీఆర్ తల్లి శాలిని పేర్లు రాశారు. ఈ శిలాఫలకం ఫోటోలు, వీడియో ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. అయితే ఎన్టీఆర్ విరాళం ఇచ్చిన విషయం ఆలయ నిర్మాణం అయ్యే వరకు ఎవరికీ తెలియకపోవడం విశేషం. ఇదే విషయాన్ని హైలైట్ చేస్తూ మంచి కనిపిస్తే చాలు మనిషి పేరు వినిపించాల్సిన అవసరం లేదంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్నారు. ఎన్టీఆర్ చేసిన పనికి నెటిజన్లు ఫిదా అయిపోతున్నారు. అందరూ అభినందిస్తున్నారు. ఎన్టీఆర్ ప్రస్తుతం దేవరా పార్ట్ 1తో పాటు వార్ 2 చిత్రాల్లో కూడా బిజీగా ఉన్నారు. బాలీవుడ్లో తన తొలి ప్రాజెక్ట్ అయిన వార్ 2 షూటింగ్ గత నెలలో ప్రారంభమైంది. ఇప్పటికే ఒక షెడ్యూల్ కూడా పూర్తి చేసుకుంది. ఇందులో బాలీవుడ్ స్టార్ హృతిక్ రోషన్తో కలిసి ఎన్టీఆర్ నటిస్తున్నారు. స్పై ఏజెంట్గా ఎన్టీఆర్ ఇందులో కనిపించబోతుండడం విశేషంగా మారింది. హై యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కుతున్న ఈ సినిమాపై బాలీవుడ్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే ఇక ఈ సినిమాలో హృతిక్ ఎన్టీఆర్ పై ఒక సూపర్ సాంగ్ కూడా ఉండబోతుందట. మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట. ఇందులో ఇద్దరు దుమ్ము దులిపే స్టెప్పులతో కిక్కెక్కించబోతున్నారట ఫ్యాన్స్ కి. దీంతో పాటు దేవర పార్ట్ 1 షూటింగ్ కూడా దాదాపు ముగింపు దశలో ఉంది. కొరటాల శివ దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాలో Janhvi Kapoor హీరోయిన్ గా చేస్తోంది. దసరా కానుకగా అక్టోబర్ 10న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ చిత్రంలో సైఫ్ అలీ ఖాన్ విలన్ పాత్రలు పోషిస్తున్నాడు.